కేసీఆర్ అనే మొక్కను మొలవనియ్య, పత్రికా మిత్రులారా రాసి పెట్టుకోండి, ఆయన పార్టీని బతకనియ్య, ఎవరిని ఇడిచిపెట్ట, అందరినీ బొక్కలేస్తా, ఊచలు లెక్క పెట్టిస్తా, కేసీఆర్ పేరు వినపడకుండా చేస్తా, బీఆర్ఎస్ అధినేత పైన రేవంత్ వ్యాఖ్యలు. అంటే ఈయన చిప్పకూడు తినిపియడము, ఊచలు లెక్క పెట్టేయడము, అదే టార్గెట్ పెట్టుకున్నాడు ఈయన. గీ పేదలకు గీ పని చేద్దాము, గీ మంచి కార్యక్రమం చేద్దాము, ఇవేవి లేవు టార్గెట్. అందరినీ లోపలేస్తా, బొక్కలేస్తా, కేసీఆర్ పేరు వినపడకుండా చేస్తా. ఉందా బయట? ఒకసారి వినిపిస్తా మీకు.
రా అసెంబ్లీకి. కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవని అని తెలంగాణ రాష్ట్రంలో రాసి పెట్టుకోండి. చెప్పిన నాడు ఓడిస్తాని, ఓడించిన పార్లమెంటులో గుండు సున్నా అని చెప్పిన గుండు సున్నా తెచ్చిన ఇవాళ నీ పార్టీని మళ్ళీ మొలకెత్తనియ్యనని ఈ వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో చూద్దాం.
ఏమంటున్నాడు? కేసీఆర్ అనే మొక్కను మొలకెత్తనీయా అంటున్నాడు. మొలకెత్తనీయా అంటాడు. కేసీఆర్ అనే మొక్కను మొలకెత్తనీయా అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ మొత్తం ప్రసంగంలో ఎంత ఉందా? ఆయన ఉందా స్పీచ్ ఉందా మన దాంట్లో ఉందా? ఫుల్ పెట్టిరా? ఒక్క నిమిషం. మొత్తం ప్రసంగంలో ఇక చూపిస్తాం మీకు అది కూడా. రేవంత్ రెడ్డి ఫుల్ ప్రసంగం ఏడుంది? ఇదా 34 నిమిషాలా? ఇదేనా? ఇగో ఈ 34 నిమిషాల, ఇంకా మనం 34 అంటే దాదాపు అటు ఇటుగా అలా పేర్లు చెప్పి ఊర్లు చెప్పి ఇవన్నీ దీంట్లల్లా ఓ 40 నిమిషాల ప్రసంగంలా
ఈరోజు శ్రీమతి ఇందిరా.
ఇగో ఈ మొత్తం 34 నిమిషాల 45 సెకండ్ల ప్రసంగంలా ఎన్నిసార్లు వాళ్ళకి తెలుసా పేరు? ఇగో 45 నిమిషాలల్లా 50 సార్లు కేసీఆర్ పేరు. నువ్వు కేసీఆర్ పేరునే మర్పించేస్తా, కేసీఆర్ అనే మొక్కను మొలవనీయ, ఆయన ఆనవాళ్ళు దూడ్చేస్తా, తెలంగాణలో కేసీఆర్ పేరే వినపడకుండా చేస్తా అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీరే 45 నిమిషాలల్లా ఓ అర్ధ గంట సేపట్లో 50 సార్లు నువ్వు కేసీఆర్ పేరు వలికినావు. 22 సార్లు, 22 సార్లు డైరెక్ట్గా ఆయన పేరు తీసి, 28 సార్లు ఇండైరెక్ట్గా ఆయన పేరు తీసి, నువ్వే అర్ధ గంట సేపట్లో ఆయన పేరును 50 సార్లు, నాకు తెలిసి కేసీఆర్ భక్తులు కూడా అన్నిసార్లు ఆయన పేరు మీద ఆయన పేరుతోటి జపం చేయరు. నువ్వు పొద్దుగా లేస్తే పండుకునేదాకా కేసీఆర్ పేరు మీద జపం చేస్తున్నట్టుగా కనపడతావు చూస్తుంటే. మరి నువ్వు కేసీఆర్ పేరు మర్పించాలనుకున్నప్పుడు కేసీఆర్ ప్రస్తావన లేకుండా సభ జరగాలి కదా. నువ్వు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు కేసీఆర్ మీదే ముచ్చట చెప్తావు, ఎట్లా మర్చిపోతారు ఇంకా జనం? నువ్వే మర్చిపోలేకపోతున్నావు. అంటే నీకు అర్థమైంది సినిమా ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది ఏంటి అనేది.
కేసీఆర్ని ప్రజలు మర్చిపోదాం అనుకున్నా కానీ నువ్వు మర్చిపోనియవు. ఎందుకంటే నీ కార్యక్రమాలు అట్లా ఉన్నాయి అద్భుతంగా. నువ్వు అడగక ముందుకే 4000 పింఛన్ ఇస్తుంటివి, అడగక ముందుకే తులం బంగారం ఇస్తుంటివి, అడగక ముందుకే ఆ విద్యార్థులకు స్కూటీలు ఇస్తుంటివి, అడగక ముందుకే అన్నీ తెచ్చిపెడుతుంటివి, రైతులు అడగక ముందుకే కరెంటు ఇస్తుంటివి, అడగక ముందుకే 15,000 రైతు భరోసా ఇస్తుంటివి. వద్దురో నాయన మాకు అవసరం లేదు 15,000, ఆ 10,000 ఇచ్చినా చాలనుకుంటే ఆ 10,000 కాదు నేను 15,000 ఇస్తా అని చెప్పేసి అడగక ముందుకే ఇస్తుంటివి వాళ్ళందరికీ. అందుకే కేసీఆర్ పేరును వాళ్ళు మర్చిపోదాం అనుకున్నా కానీ నువ్వు మర్చిపోనిస్తలేవైతివి. నువ్వు చేయాల్సిన పని ఏంటిది, నువ్వు చేస్తున్న పని ఏంటిది? మైకు దొరకంగానే నీ తల్లి అవతల చెవులు తుప్పు వదిలిపోవాలి కానీ నీకు మాత్రం నోరు నవ్వదురా నాయన. అంత మంచి అద్భుతమైనటువంటి స్పీకర్ నువ్వు. అసలు మైకు దొరికేదే ఆలస్యం, దంచుడే దంచుడు, ఇక ఒకటే పని పెడతాడు. ఇక అది మధ్యలో బూతులు, 4 బూతులు, తిట్లు. అసలు ఇక సోనియా గాంధీకి నాకు తెలిసి రాహుల్ గాంధీ మీద అంత ప్రేమ ఉండదో లేదో సొంత కొడుకు మీద, కానీ ఆయన కంటే ఎక్కువ నేనే సోనియా గాంధీకి అని చెప్పేసి మా అమ్మ మా అమ్మ మా అమ్మ అని చెప్తాను ఒకటే నిన్న. ఆ బయట ఉందా నాయన, అది కూడా పెట్టు. మా అమ్మ సోనియా అమ్మ, ఆమె కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవాలి. మరి అప్పుడు బలిదేవత అన్నప్పుడు తెలియదా అన్న? ఆ సోనియా గాంధీ గారు అమ్మ అన్న సంగతి, నువ్వు బలిదేవత సోనియా గాంధీ 1200 మందిని పొట్టన పెట్టుకున్న బలిదేవత అన్నప్పుడు తెలియదా? ఇవాళ అమ్మ అయిపోయింది, ఆమె కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవడం ఇవన్నీ చెప్తా ఉన్నావు. ఆ రోజు ఏమనిపించింది మరి? ఇవాళ నీకు సీఎం కుర్చీ ఇచ్చింది కాబట్టి నువ్వు ఇవాళ అమ్మ అంటా ఉన్నావు. రేపు పుసుకను దింపితే ఓ సినిమా ఇంకో తిరుగుంటుంది కథ. ఇంకా ఆ మాటలు మనం చెప్పుడు ఎందుకు కానీ ఎట్లుంటుంది అప్పుడు? ఇక బలిదేవత కాదు అప్పుడు, ఇంకా ఏమేమి దేవతలు అంటాడో, అమ్మని ఇంకేమేమి అంటాడో, ఎట్టంటాడో చూడండి మీరు. 45 నిమిషాల సేపు మాట్లాడి 50 సార్లు ఆ కేసీఆర్ పేరు ప్రస్తావించిండు. ఈడనేమో కేసీఆర్ అనే మొక్కనే లేకుండా చేస్తా తెలంగాణలో కేసీఆర్ పేరే ప్రస్తావన లేకుండా చేస్తా. ఏమన్నాడు చూడండి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పైన సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అనే మొక్కను మొలవనీయను, రాసి పెట్టుకోండి అంటూ ఆవేశంతో ఊగిపోయారు. చెప్పినా అంటే చేస్తానని మాటల్లో రెచ్చిపోయారు. వరంగల్ గడ్డపై నుంచి చెబుతున్న కాస్కో చూద్దామంటూ తీవ్ర స్వరంతో వ్యాఖ్యానించారు. కుట్రలు కుతంత్రాలు అన్ని తెలుసునని, మీ కుట్రలను గుర్తించే ఊచలు లెక్క పెట్టిస్తానని అన్నారు. ఎవరిని ఇడిచిపెట్టలే అని అందరినీ బొక్కలు వేస్తానని ముఖ్యమంత్రి అన్నారు. సో బీఆర్ఎస్ పార్టీని బతకనీయనని శపథం చేశారు. రా అసెంబ్లీకి రా చర్చ పెడదామని చెప్పేసి మేకపోతు గాంభీర్యం లెక్క మాట్లాడాడు ఆయన. నిజంగా కూడా నిన్న మాట్లాడుతూ ఉంటే నాకు ఒక కమేడియన్ కామెడీ పీస్ లెక్క అనిపించింది. రేవంత్ రెడ్డి ఎందుకు ఏం ఆరోగ్యం బాగాలేదా? ఎర్రగడ్డకు పోకపోయినా సరే ఆ అల్లా ఉన్న హాస్పిటల్ని ఇంటికి పిలిపించుకొని ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు కదా కావాలనుకుంటే, ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు? ఆడ పెట్టేటువంటి సభ ఏంది, నేను చేసే కార్యక్రమం ఏంది అని. సో కేసీఆర్ పేరును ఇన్నిసార్లు 50 సార్లు ప్రస్తావించిండు, మొలవనీయని అని చెప్పిండు. ఈ బయట మీ మళ్ళీ మీకు వినిపిస్తా చూడు.
కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవనియని తెలంగాణ రాష్ట్రంలో రాసి పెట్టుకోండి.
అవుతుందంటావా రేవంత్ రెడ్డి గారు మీ పని అది మీకు సాధ్యం అవుతుందంటావా? కేసీఆర్ అనే మొక్కని మళ్ళీ మొలవనీయను అని చెప్పడానికి నీకంటే చాలా ముందు ఒకసారి గుర్తు చేసుకుందాం. వైఎస్ రాజశేఖర రెడ్డి అట్లనే అన్నాడు, ఆయన ఏం చేయలేకపోయిండు. చంద్రబాబు నాయుడు ఇంకా చాలా అన్నాడు. చంద్రబాబు నాయుడు కేసీఆర్ ఎంటికలు కూడా వీకలేకపోయిండు. తర్వాత వచ్చినటువంటి రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, నిన్ను చూస్తుంటే అచ్చం నాకు కిరణ్ కుమార్ రెడ్డిని చూసినట్టే ఉంది. మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తు చెప్పాలి. అప్పట్లో తెలంగాణ అది ఉమ్మడి రాష్ట్రంలో అసెంబ్లీలో ఏమన్నాడు హరీష్ రావు మాట్లాడుతా ఉంటే, ఇంకా రాసి పెట్టుకోండి, ఇట్లనే సేమ్ ఇదే వాయిస్, ఇదే టోను, ఇదే వేవ్ లెంత్లా, ఇక రాసి పెట్టుకోండి, ఇంకా ఈ తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇంకా ఇయ్యను, ఏం చేస్తారో చేసుకోండి అన్నాడు. ఎక్కడవా ఏడాది తిరగక ముందుకే పోయి చెప్పుల పార్టీ అని ఒకటి పెట్టుకొని ఆ చెప్పులలో కలిసిపోయిండు. చివరికి ఎక్కడ పోయిండు? కాలగర్భంలో కలిసిపోయిండు. రాజకీయంగా భూస్థాపితం చేసింది తెలంగాణ గడ్డ. అది తెలంగాణ గడ్డకున్నటువంటి పౌరుషం. ఒకరిని ఎప్పుడూ నాశనం చేద్దామని పంతంతో రాజకీయం చేసేవాడు ఎవ్వడు ముంగలుకోలే. ఆ గడ్డ అభివృద్ధో లేకపోతే ఆ ప్రాంతం మీద ప్రేమతోటి, ఆ ప్రజల మీద ప్రేమతోటి ముందుకు పోతే నిన్ను చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది, ఈ ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అంతేగాని కేసీఆర్ టార్గెటెడ్గా కేసీఆర్నే దింపాలి, లేకపోతే కేసీఆర్ని మొత్తం లేకుండా చేసేస్తా, పేరే వినపడకుండా చేసేస్తా, నిన్ను మొక్కను మొలవని, నువ్వు ఎవడు మొలవనీయక, నువ్వు కొసరా, నువ్వు మొదలా, నువ్వు ఏంటిది అసలు? నువ్వు మొదటోడివి కాదు, నువ్వు చివరోడివి కాదు తెలంగాణకి, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. ఈ గడ్డ శాశ్వతం, ఈ గడ్డకున్నటువంటి పౌరుషం శాశ్వతం, ఈ గడ్డకున్నటువంటి తెగువ శాశ్వతం. ఇక్కడ ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. కేసీఆర్ ఒక శకం. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిండు, తెలంగాణ రాష్ట్రం తేవడం కోసం ప్రయత్నం చేసిండు, సక్సెస్ అయ్యిండు. రాష్ట్రం వచ్చిన రాష్ట్రాన్ని 10 ఏళ్ళు విజయవంతంగా రాష్ట్రాన్ని ఏలిండు. ఆయన ఒక శకం. నువ్వు ఏం చేస్తావు? నీకు వచ్చినటువంటి అవకాశంలో నీకు 5 ఏళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చారు. నువ్వు కేసీఆర్నే ఆయన పేరు లేకుండా చేస్తా, ముసలమ్మ కాడుకో, ఒక ముసలమ్మ కాడుకో చెప్పు, కేసీఆర్ వేస్ట్ అని తిట్టుకొని నాకు గుత్పకాయ తీసుకొని సరుస్తుంది, అట్లా అట్లా ఉంటుంది అనమాట. అంటే ఏమైతుందంటే నువ్వు కేసీఆర్ని తక్కువ చేసి చేద్దామనేటువంటి ప్రయత్నంలో పోతే నువ్వే తక్కువ అవుతావు. నువ్వు చేయాల్సింది ఏంటిది? ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది కాబట్టి కేసీఆర్ 2000 ఇస్తేనే ముసలోళ్ళు కానీ, మూకోళ్ళు కానీ, వికలాంగులు కానీ ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ కష్టజీవులకు ఆయన ఆదుకున్నాడు కాబట్టి ఆయనకు దేవుడు లెక్క నిలిచిండు. నువ్వు 4000 ఇచ్చి చూడు, 4,000 అందరికి ఇచ్చి చూడు, అందరినీ నువ్వు ఇచ్చేటువంటి హామీలు అమలు చేసి చూడు, అప్పుడు నువ్వు కేసీఆర్ పేరును మర్పించడం అవుతావు. కేసీఆర్ తిడితే పేరు మర్పించలేవు, అది నీ తరం కాదు కానీ నీ జేజమ్మ తరం కూడా కాదు. కేసీఆర్ పేరును మర్పించాలంటే ఇంతకుముందు చాలాసార్లు చాలామంది చెప్పారు, కేసీఆర్ కంటే ఎక్కువగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించాలి, కేసీఆర్ కంటే ఎక్కువగా తెలంగాణ రైతులను ప్రేమించాలి, కేసీఆర్ కంటే ఎక్కువగా తెలంగాణ ప్రజలను ప్రేమించాలి, ఈ గడ్డను ప్రేమించాలి, ఈ గడ్డ మీద అంత ప్రేమ ఉండాలి. కేసీఆర్ కంటే ఎక్కువ 1% అయినా చాలు. అప్పుడు మాత్రమే నువ్వు కేసీఆర్ని మర్పించగలవు, అప్పుడు మాత్రమే నువ్వు కేసీఆర్ ఆనవాళ్ళను తెలంగాణలో రూపు మాపగలవు. అంత పడంతరం కాదు, అంత ఈజీ కాదు, నువ్వు అనుకుంటున్నంత ఈజీ కాదు. ఇలా ఏ రైతు కాడికి పోయినా ఎందుకు కేసీఆర్ పేరు వినపడుతుంది? అరే ఆయన ఉన్నప్పుడు నీ అమ్మ కష్టమో నష్టమో ఏం చేసిండో, అప్పు చేసిండో సప్పు చేసిండో తెలియదు, మాకు మాత్రం రైతు బంధు ఇచ్చిండు, పండించిన పంట కొన్నాడు, నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, సక్రమంగా అన్ని మంచిగా ఇచ్చిండు, కడుపులో పెట్టి చూసుకున్నాడు రైతులను అని చెప్పేసి ఇవాళ రైతులు చెప్తా ఉన్నారు. అదే రైతుల కాడికి పోయి మైకు పెడితే నేను తిట్టని తిట్టి తిడతా ఉన్నారు నిన్ను, ఇటు పట్టణంలో తిడతా ఉన్నారు, అటు పల్లెల్లో తిడతా ఉన్నారు. నువ్వు కేసీఆర్ పేరు నువ్వు తిడితే నిన్నేమో జనం తిడతా ఉన్నారు. నువ్వు ఒక్కరిని కేసీఆర్ని తిడితే 4 కోట్ల మంది జనం నిన్ను తిడతా ఉన్నారు. ఎవరిది పై చేయి ఇప్పుడు ఇక్కడ ఆలోచన చేసుకోవాలి కదా రేవంత్ రెడ్డి. ఒక్కరిని తిడుతున్నావు నువ్వు కేసీఆర్ని. నాకు తెలిసి నీ మొత్తం మంత్రివర్గంలో కూడా ఏ ఇద్దరు ముగ్గురు ముతిమతి తప్పిన వాళ్ళు తిడతా ఉన్నారు తప్ప మిగతా మంత్రివర్గం కూడా పెద్దగా ప్రస్తావిస్తలేదు. నువ్వు ఒక్కనే కేసీఆర్ పేరు తిడతా ఉన్నావు, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది పబ్లిక్, అందులో మెజారిటీ పబ్లిక్ నిన్ను తిడతా ఉన్నారు. అంటే అర్థం చేసుకో ఏం జరుగుతూ ఉందనేది.
చెప్పిన నాడు ఓడిస్తాని, ఓడించిన పార్లమెంటులో గుండు సున్నా అని చెప్పిన గుండు సున్నా తెచ్చిన.
ఎస్, పార్లమెంటు గురించి వచ్చింది కాబట్టి పార్లమెంటు గురించి కూడా మనం మాట్లాడుకుందాం. తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి మనం ఇక్కడ కొన్ని విషయాలని ప్రస్తావించుకోవాలి. కొంత ఈ విషయాలను మనము అధ్యయనం చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అబద్ధమే రాజ్యం ఏళ్తా ఉంటుంది అంటూ, అబద్ధమే రాజ్యం ఏళ్తా ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మొత్తం మన తెలంగాణలో ఉన్నటువంటి సీట్లు 17 సీట్లు, 17 ఎంపీ స్థానాలు. దీంట్లో కాంగ్రెస్ పార్టీకి 8, బీజేపీ పార్టీకి 8, ఆ ఎంఐఎంకు 1. ఏడునైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడనైనా సరే అక్కడ జనసేనలో ఏపీలో 21 స్థానంలో జేఎస్పీ పోటీ చేస్తే 21కి 21 గెలిచింది, 21కి 21 గెలిచింది. నాకు తెలిసి ఈ ఎన్నికల చరిత్రలోనే ఎప్పుడు ఇటు జరిగి ఉండకుండొచ్చు. సరే, ఇది ఏపీది పక్కన పెడదాం, మనకు సంబంధం లేదు. ఇక్కడ కాంగ్రెస్ విషయానికి వస్తే 8 స్థానాలు నువ్వు గెలిచినావు, 8 స్థానాలు బీజేపీ గెలిచింది. ఇక్కడ మీరిద్దరు మిలాఖత్ కాకపోతే, మోడీ నువ్వు కలిసి, మోడీ రేవంత్ రెడ్డి కలిసి మీరు మిలాఖత్ కాకపోతే గిట్లా రొట్టె దుంచినట్టు. సరే నీకు 10 వచ్చి ఆయనకు 6 వచ్చినా నమ్మశక్యంగా ఉంటుంది, నీకు 6 వచ్చి ఆయనకు 10 వచ్చినా సరే మోడీ వేవ్ ఉంది కాబట్టి, హిందుత్వం వేవ్ ఉంది కాబట్టి ఆయనకు వచ్చింది అనుకోవచ్చు. ఇది అధికారంలో ఉన్నావు కాబట్టి నీకు ఆయనకు ఒక రొట్టె ఇట్లా ఉంటే రొట్టె సగం మంచిగా బరాబరిగా దించినట్టు గిట్ల ఎట్లా వస్తాయి? తెలంగాణ ప్రజలు మీరే అర్థం చేసుకోండి. వస్తాయా ఇట్లా? సాధ్యం అవుతుందా ఇట్లా? 8 సీట్లు ఈయనకు, 8 సీట్లు ఈయనకంట. ఎక్కడనో రేర్ కేసెస్లో ఎట్లెట్లా వచ్చినాయో చెప్తా. సికింద్రాబాద్లో ఒక డమ్మీ, మల్కాజ్గిరిలో ఒక డమ్మీ, ఈయన పెట్టేటువంటి సీట్లు, కరీంనగర్లో ఒక డమ్మీ, ఇట్లా దాదాపు 8 సీట్లలో డమ్మీలను పెట్టిండు. 8 సీట్లలో డమ్మీలను పెడితే దాంట్లల్లో 4 సీట్లలో గెలిచిర్రు, 4 సీట్లల్లో గెలిచిర్రు బీజేపీ వాళ్ళు, మిగతాయి వాళ్ళ బలంతో గెలిచిర్రు. ఈటల రాజేందర్ గెలుపు ఆడ బీజేపీ గెలుపు లెక్క మనం చూడలేము, ఈటల రాజేందర్ గెలుపు లెక్క చూడాలి. ఇట్లా కొన్ని కొన్ని అంశాలు అవన్నీ అది వచ్చినాయి. సో కాబట్టి ఇక్కడ ఏదో జరిగింది మతలబ్ అనేది తెలంగాణ ప్రజల లోపల ఉన్నటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి అనుమానం. ఈ రొట్టె దుంపినట్టు 8 వాళ్ళకు వస్తాయి, 8 మీకు వస్తాయా? ఎట్లా వస్తాయి అట్లా? ఆ 4 ఆ 3 నెలలు అయింది అనుకుంటా కదా ఎన్నికలకి, అసెంబ్లీ ఎన్నికలకి దీనికి మధ్యలో ఈ 3-4 నెలల మధ్యలో జనం అరిగోస పడ్డారు. జనము ఒక్కరు లేకుండా నిన్ను తిట్టిరు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కోటేస్తారని ఎట్లా అనుకున్నారు? ఎట్లేస్తారు? ఊరల్లో అంతకుముందేమో ఈసారి కాంగ్రెస్కే నాయన అని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికలు అన్నోళ్ళు లోక్సభ ఎన్నికలకు పోయే నాటికి ఏ ఇది కాదు చెయ్యికే అని చెప్పి చెయ్యికేసిన వాళ్ళు కూడా ఇప్పుడు కారుకేసినటువంటి సందర్భం మనం చూసినాం, ఆ సందర్భం విన్నాం. కానీ ఓట్లు రిజల్ట్స్ వచ్చేసరికి మొత్తము 3వ ప్లేస్కు 4వ ప్లేస్కు పడిపోయింది. ఏదో జరిగింది కుట్ర. ఈ కుట్ర వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏంది అనేది కూడా చూస్తూనే ఎవరు జనానికి తెలుసు, పైన దేవుడికి తెలుసు. ఎందుకంటే మోడీ చేతుల ఈసీ ఉంటుంది, ఈడ నీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. సో కాబట్టి మీరు ఏమైనా చేస్తారు, ఏ విధంగా నడుస్తారు. సరే, ఫైనల్గా వచ్చినటువంటి రిజల్ట్నే మనం అది చేయాలి కాబట్టి దాని గురించి మాట్లాడొద్దు. 0 వస్తాయని నువ్వు ఎట్లా చెప్పినావు? ముంగల్నే ఎట్లా చెప్పినావు 0 వస్తాయని చెప్పినట్టు అవుతుందా అట్లా? అంటే 0 వస్తామని ముందే చెప్పి దాని ఒక ప్రచారం చేసి ఆ ప్రచారం ప్రకారం మోడీ నువ్వు కలిసి కుట్ర చేసి గెలిచిరన్నమాట. అంటే కుట్ర మీన్స్ అంటే ఏదో మ్యానిపులేట్ చేసిర్రు.
ఇవాళ నీ పార్టీని మళ్ళా మొలకెత్తనియ్యనని ఈ వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో చూద్దాం.
సరే చూద్దాంలే, ఏ కాలం నిర్ణయిస్తుంది. మొలకెత్తేది మొలకెత్తంది నువ్వు డిసైడ్ చేస్తే కాదు, తెలంగాణ ప్రజలు డిసైడ్ చేయాలి. కేసీఆర్ అవసరం తెలంగాణకు ఉంది అనుకుంటే, తెలంగాణ మళ్ళా ఆగమైతుంది, కేసీఆర్ అవసరం ఉంది అనుకుంటే తెలంగాణ ప్రజలే కేసీఆర్ని గెలిపిస్తారు. నువ్వు గెలిపిస్తానో నేను గెలిపిస్తానో గెలవరు, ఏ పార్టీ అయినా కానీ ఏ నాయకుడైనా కానీ.
ప్రజలతో కేసీఆర్తోని తెలంగాణ ప్రజలకు అవసరం లేదు అనుకుంటే ఓడగొడతారు. ఇప్పుడు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చారు కేసీఆర్కి, నువ్వు చెప్తే ఇచ్చారు అధికారం. ప్రజలు కేసీఆర్ అవసరాన్ని కోరుకున్నారు కాబట్టి ఇచ్చిర్రు. సరే 10 ఏళ్ళు కేసీఆర్ను చూసినాము, ఏదో కేసీఆర్ కంటే మంచిగా చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని ఈసారి ప్రజలు అలా పిల్లలు చెప్పినందుకో, లేకపోతే నిరుద్యోగులు చెప్పినందుకో, లేకపోతే ఇంటి వాళ్ళు పక్కన వాళ్ళు అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు చెప్పినందుకో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. నువ్వు కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చినటువంటి 11 నెలలనే మొత్తము అద్భుతాలు చూపిస్తేవి, అద్భుతంగా రాష్ట్రాన్ని ఏ స్థాయికి తీసుకుపోవాలనో ఆ స్థాయికి తీసుకుపోతుంది. నువ్వు డిసైడ్ చేస్తావా, నేను డిసైడ్ చేస్తానా? మనం కేవలం వారధులం మాత్రమే. ప్రజల గోసలను చెప్పిస్తందుకు నేను, ప్రజల సంక్షేమం చూస్తందుకు నువ్వు. నేను మీన్స్ అంటే జర్నలిస్టులు కానీ లేకపోతే మాట్లాడుతోళ్ళు కానీ, ఇది మాత్రమే డిసైడ్ చేసేది ప్రజలు, డిసైడ్ చేసేది ప్రజలు. రేవంత్ రెడ్డి రేపు ఉండాలనా దింపాలనా, రేపు కేసీఆర్ రావాలనా వద్దా, డిసైడ్ ప్రజలు చేస్తారు. నువ్వు ఆడ వరంగల్లో తొడలు కొట్టి మెడలు కొట్టి నిన్ను సున్నా అని చెప్పినా సున్నా. ఒకసారి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీని ఒకసారి మైండ్లోకి తెచ్చుకో. టీడీపీ కూడా గింతే ఘోరంగా డ్రాస్టిక్గా పడిపోయింది ఎన్నికలల్లో, 23 స్థానాలకు పరిమితమైంది. బట్ మళ్ళా ఎంత ఏడుకొచ్చింది, 160 స్థానాలు గెలిచింది. ఎట్లా సాధ్యమైంది? ఎట్లా సాధ్యమైంది? సో కాబట్టి ఇవేవి మనం ఊహించినట్టు ఉండవు రాజకీయాలు. మనం ఊహించినట్టు కేసీఆర్ కూడా అట్లానే అన్నాడు కదా ఎండింగ్లో, రాసి పెట్టుకోండి 100కు పైనే వస్తాయి మనకని. అయ్యిందా? ఇట్లా నాయకులు చెప్పినట్టు అన్నీ ప్రజలు వినరు, వింటారు, అందరు ముచ్చట్లు వింటారు, నీ బూతులు నీ తిట్లు కూడా వింటున్నారు. విన్నాక ఓవర్ the time వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ నీ బూతులు నీ తిట్లే కావాలనుకుంటారా ప్రజలు, లేకపోతే కేసీఆర్ కావాలనుకుంటారా అనేది డిసైడ్ చేసుకుంటారు. నువ్వో నేనో డిసైడ్ చేయనిక ఏముండదు ఆడ.